హలో ఫ్రెండ్స్, నేను మీ పావనిని. పొట్టు మినప్పప్పుతో ఈరోజు సుతిమెత్తటి ఇడ్లీలు చేశాను బ్రేక్ఫాస్ట్గా. పొట్టు మినప్పప్పుతో ఇడ్లీలు చేస్తున్నాము కాబట్టి దీంట్లో ఫైబర్ కంటెంట్, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఈ ఇడ్లీలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత మెత్తగా ఉంటుంది. పట్టుకుంటే స్పంజ్ లాగా ఉంటుంది, ఫ్లఫీగా కూడా ఉంటుంది. పల్లీ చట్నీతోని కారం పొడితోని వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. దానికోసం ఒక గ్లాసు మినపప్పుని తీసుకోండి, ఒక స్పూను మెంతులు తీసుకోండి. దీనిని 2 సార్లు బాగా కడిగి 6 గంటలు నానపెట్టుకోండి ఈ పొట్టు మినపప్పుని. మరొక గిన్నెలో 2.5 గ్లాసుల ఇడ్లీ రవ్వని తీసుకోండి. ఇడ్లీ రవ్వని కూడా నానపెట్టండి. ఇడ్లీ రవ్వని నానపెట్టడం వల్ల ఇడ్లీలు మెత్తగా సాఫ్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. 2 స్పూన్ల అటుకులని నానపెట్టండి. వేరువేరు గిన్నెల్లో మినప్పప్పుని, ఇడ్లీ రవ్వని, అటుకులని ఇలా మధ్యాహ్నమే నానపెట్టుకుంటే సాయంత్రము మనము ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేయొచ్చు. ఇక సాయంత్రం 6 గంటలకి ఈ పొట్టు మినప్పప్పుని బాగా కడిగి పొట్టు ఎక్కువగా పోకుండా వంపెయ్యండి. ఈ పొట్టు మినప్పప్పుని అటుకులని వేసి మిక్సీలో మెత్తగా రుబ్బండి. ఈ పొట్టులో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. మరోపక్క ఇడ్లీ రవ్వని నానబెట్టాము కదా, ఇడ్లీ రవ్వని వాటర్ నుంచి వేరు చెయ్యండి వీడియోలో చూపించినట్లుగా. ఈ పొట్టు మినపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదండో, ఈ పొట్టు మినపప్పులో విటమిన్లు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. బ్రేక్ఫాస్ట్గా ఈ పొట్టు మినపప్పుతో చేసిన ఇడ్లీలు తినడం వల్ల మన శరీర ఆరోగ్యానికి ఎంతో మంచిది ఫ్రెండ్స్. ఇక మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసి ఇడ్లీ రవ్వలో కలపండి. ఇడ్లీ బ్యాటర్ని బాగా కలపడం వల్ల మనము సోడా వేయాల్సిన అవసరం లేదు, పొద్దున్నే లేవగానే పొంగుతుంది. ఇలా కలపడం వల్ల ఆ ఇడ్లీ బ్యాటర్లోకి గాలి వెళ్ళి బాగా పొంగుతుంది. ఈరోజు పొద్దున్నే లేవగానే ఇడ్లీ బ్యాటర్ని చూసేసరికి ఎంత బాగా పొంగిందో. అసలు నిన్న నేను సోడానే వేయలేదు, అయినా కానీ ఎంత బాగా పొంగిందో ఇడ్లీ బ్యాటర్. ఇడ్లీ బ్యాటర్ అయినా దోశ బ్యాటర్నైనా కట్ అండ్ మోడ్ మెథడ్లో పిండిని కలపడం వల్ల సోడా వేయకపోయినా పొంగుతుంది. ఈ ఇడ్లీ పిండిలో 2 స్పూన్ల ఉప్పు వేసి బాగా కలపండి. ఆ తర్వాత ఇడ్లీ ట్రేలకి నూనె రాసి ఈ పిండిని ట్రేలల్లో నింపేసేయండి. ఇడ్లీ ట్రేలకి నూనె రాయటం వల్ల ఇడ్లీ ఉడికిన తర్వాత ఈజీగా వస్తుంది. ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఇంకొక టిప్ అండి, మనము ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి అది బాగా మరిగిన తర్వాత ట్రేని ఇడ్లీ పాత్రల్లోకి పెట్టేసేయాలి. ఒకవేళ ఇడ్లీ ట్రేలని కుక్కర్లో పెట్టినట్లయితే విజిల్ని పెట్టకూడదు. 15 నిమిషాలు స్టీమ్ అయిన తర్వాత ఇడ్లీలను ట్రేలో నుంచి తీసి హాట్ బాక్స్లో పెట్టేసేయండి. వావ్, ఇడ్లీలు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. ఇది పొట్టు మినపప్పు కాబట్టి ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది.
ఈ ఇడ్లీలకి మంచి కాంబినేషను పల్లీ చట్నీ అండి. సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషను. అంతేకాదండో, ఈ కారం పొడి పప్పుచారుతో కూడా ఈ ఇడ్లీలు సూపర్గా ఉంటాయి. పాలిష్ ఇడ్లీలతో పోల్చుకుంటే ఈ పొట్టు మినపప్పుతో చేసిన ఇడ్లీలు 4 తింటే చాలు, కడుపు నిండిపోతుంది, తొందరగా ఆకలి వెయ్యదు. ఈ ఇడ్లీలను మనము కరివేపాకు కారం పొడి నూనె అద్దుకొని తిన్న టేస్ట్ అయితే అంతకు మించి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ టేస్ట్ని నేను నోటితో చెప్పలేను. ఇక పదండి, ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఒక స్పూన్ కరివేపాకు కారం పొడి తీసుకొని దాంట్లో హోల్ చేసి ఆ హోల్లో ఆయిల్ని వెయ్యండి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ప్లేట్ చూడ్డానికి నిండుగా ఉంది. ఇడ్లీని సగం చేసి చూస్తే ఎంత స్పంజీగా వచ్చిందో చూడండి. అంత మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. ఇడ్లీ ముక్కను తీసుకొని పల్లీ చట్నీలో నంచుకొని ఆ ముక్కని కారం పొడిలో అద్ది మళ్ళీ ఆ ముక్కని పల్లీ చట్నీలో అద్దుకొని తింటే ఎంత బాగుంటుందో. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.